Hi friends, welcome to my channel. Present మనం కర్నూలు జిల్లాలోని నంద్యాల దగ్గర ఉన్న banaganapalle లో ఉన్నాము. ఈ banaganapalle లో ప్రజెంట్ మనం వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నేలమఠం దగ్గర ఉన్నమాట. సో ఈ నేలమఠం అనేది వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మొట్టమొదటి తపస్సు చేసుకున్న ప్రదేశం అన్నమాట. సో ఇక్కడ తపస్సు చేసుకున్న తర్వాత ఆయన కాలజ్ఞానాన్ని రచించారన్నమాట రవ్వలకొండలో. సో మొట్టమొదటి మఠం అయితే ఈ మఠమే అన్నమాట బ్రహ్మంగారిది. సో దీన్ని నేల మఠం అని చెప్పి అంటారు. సో ఈ మఠాన్ని విజిట్ చేయడానికి వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం banaganapalle లో ఉన్న మరో మఠం చింతమాను మఠం దగ్గరికి వచ్చామన్నమాట. సో ఈ చింతమాను మఠం ఏంటంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు కదా, ఆ కాలజ్ఞాన పత్రాలని ఈ ప్రదేశంలోనే భూమిలో పాతిపెట్టి దానిపైన చింత చెట్టుని నాటారన్నమాట. సో ఆ చింత చెట్టు కిందే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞాన పత్రాలు ఉన్నాయన్నమాట. సో ఆ చింత చెట్టు ఉన్న ప్రదేశాన్ని చింతమాను మఠం అని చెప్పి అంటారు. సో ఇక్కడే అచ్చమాంబ గారి ఇల్లు కూడా ఉంటది. ఈ చింతమాను మఠంతో పాటు అచ్చమాంబ గారి ఇల్లును కూడా మనం సందర్శించవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ఈ కనిపించేదే చింతమాను మఠం. సో మనకి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదే అచ్చమాంబ గారి ఇల్లు అన్నమాట. సో ఈ లోపల గదుల్లో బ్రహ్మంగారు జీవిత చరిత్ర అంతా కూడా ఫోటోల రూపంలో పెట్టారు. సో ఇదంతా చూస్తున్నారు కదా, దీన్ని అంతా విజిట్ చేస్తే కనుక బ్రహ్మంగారు జీవిత చరిత్ర అంతా కూడా తెలుస్తుంది అన్నమాట మనకి. సో ఇది వచ్చేసరికి చింతమాను మఠం. చింతమాను మఠం ఏంటంటే బ్రహ్మంగారి కాలజ్ఞాన పత్రాలు ఇక్కడే భద్రపరిచారన్నమాట. దానిపైన చింత చెట్టు నాటారు. కలియుగాంతంలో ఈ చింత చెట్టు నుంచి చీము నెత్తురు కారుతుంది, అప్పుడు కలియుగాంతం అవుతుందని చెప్పి బ్రహ్మంగారు చెప్పారన్నమాట. సో ఆ చింత చెట్టు కిందే మనకి ఈ కాలజ్ఞాన పత్రాలు అయితే ఉన్నాయి. సో ఇది చింతమాను మఠం అన్నమాట, అచ్చమాంబ గారి ఇల్లు. లోపలంతా విజిట్ చేస్తున్నమాట. సో ఈ బ్రహ్మంగారి వచ్చేసరికి ముఖ్యమైన ప్రదేశాలు ఏంటంటే, ఒకటి నేల మఠం, దాన్ని ఆల్రెడీ విజిట్ చేసాము. రెండు ఈ చింతమాను మఠం, ఇక్కడ కాలజ్ఞాన పత్రాలను భద్రపరిచారు. మూడోది వచ్చేసరికి రవ్వలకొండ. రవ్వలకొండలోనే ఆయన కాలజ్ఞానం రాశారన్నమాట. అది మూడోది. నెక్స్ట్ నాలుగోది వచ్చేటోడికి బ్రహ్మంగారు జీవ సమాధి అయ్యారన్నమాట. సో ఆ జీవ సమాధి అయిన ప్లేస్నే బ్రహ్మంగారి మఠం అంటారు. అది కందిమల్లయ్యపల్లిలో ఉంది. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ నాలుగు ప్రదేశాలు బ్రహ్మంగారి జీవిత చరిత్రకు సంబంధించిన ప్రదేశాలు అన్నమాట. వీటిని తప్పకుండా మనం సందర్శించాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బ్రహ్మంగారు ఉయ్యాల్లో ఊపుతున్నట్టు పెట్టారు అద్దాల మండపం నిర్మించి. చాలా అద్భుతంగా ఉంది. సో ఎప్పుడైనా మీరు నంద్యాల వచ్చి విజిట్ చేసినప్పుడు ఈ బ్రహ్మంగారికి సంబంధించిన నాలుగు ప్రదేశాలను కూడా తప్పకుండా విజిట్ చేయండి. ప్రదేశాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో నీకు నెక్స్ట్ వీడియోలో నేను బ్రహ్మంగారు జీవ సమాధి అయిన ప్రదేశాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.